రేపు పదో తరగతి పరీక్షలు రాయబోతున్నారు. రేపు పదో తరగతి పరీక్షలు రాయబోతున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ మన సంఘంలో ఉన్నటువంటి వారి కానీ పదో తరగతి పరీక్షలు రాయబోతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన సంఘంలో ఉన్నటువంటి అరుణ్ బ్రదర్ గారి యొక్క కుమారుడు సంతోష్ పదో తరగతి రాయబోతున్నారు. అలాగనే మన సంఘాన్ని ప్రేమిస్తూ నన్ను ప్రేమిస్తున్నటువంటి ఐసక్ బ్రదర్ గారు వారి యొక్క కుమార్తె ఆ పరీక్ష రాయబోతున్న ఆ ప్రణవి దేవుడు ఆ బిడ్డని దీవించినట్లు ఆ రాయబోతున్న పరీక్షలలో మంచి మార్కులతో దేవుడు వారిని పాస్ చేసేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అందరం మీ కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. రేపు పదో తరగతి పరీక్షలు రాయబోతున్న బిడ్డలను దేవుడు తాకి జ్ఞానం ఇచ్చి మంచి మార్కుతో వాళ్ళని పాస్ చేసేటట్లుగా ప్రార్థన చేద్దాం. అందరి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. ప్రభా, రేపు పదో తరగతి పరీక్షలు రాయబోతున్న బిడ్డలను మీరు తాకండి, జ్ఞానము వారికి దయచేయండి, మంచి చదువు వారికి దయచేయండి. ప్రభా, వారు మంచి గ్రేడ్తో పాస్ అవ్వాలి, వారిని తాకండి. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? అందరం మోకరించి, అందరం మోకరించి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శిదరిమిలదనమ తురబల తిరబల తురబల బల బల. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, రేపటి నుండి ఆంధ్ర రాష్ట్రములో అలాగనే మా సంఘములో ప్రభా పదో తరగతి పరీక్షలు రాయిపోతున్నా, పదో తరగతి పరీక్షలు రాయిపోతుంటున్నా ఆ బిడ్డలను మీరు తాకండి నాయన. ఆ బిడ్డలను జ్ఞానముతో మీరు నింపండి, జ్ఞాపక శక్తితో నీ బిడ్డలను నింపండి. అయ్యా, నీ బిడ్డలు రాయిపోతుంటున్నా ఆ బిడ్డలకు మీరే ధైర్యమును, బలమును, శక్తిని మీరు దయచేసి ఏ పాఠాలైతే నీ బిడ్డలు చదివి ఉన్నారో వాటిని మరిచిపోకుండా మంచిగా రాసే రాసే కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఆ బిడ్డలను మీరు తాకండి నాయన. ఎవరికి ఎక్కడ ఎలాంటి బలహీనతలు లేకుండా, మనసు బలహీనత చెందకుండా యేసు నామములో వారికి ఆరోగ్యమును దయచేసి బలముగా రాసే కృప మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. ప్రభా, మీ వందనాలయ్యా. నీ బిడ్డలు పదో తరగతి రాసే ప్రతి బిడ్డ పాసముడు గాక అని దీవిస్తున్నానయ్యా. అయ్యా, రేపటి నుండి పదో తరగతి పరీక్షలు రాసే ప్రతి బిడ్డ పదో తరగతి పాసముడు గాక అని దీవించండి నాయన.
మీరే కార్యాలు బలపరచమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. ప్రైజ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఆదివారం కూడికకు వచ్చిన మీ అందరినీ ఆశీర్వదించును గాక. అలాగనే ఫేస్బుక్ ద్వారాను యూట్యూబ్లో వాక్యం వింటున్నటువంటి మిమ్మలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రైజ్లో. ఒకవేళ ఏదో మనసులో బాధతోనూ వేదనతోనూ ఈ స్థలంలో కూర్చొని లేక టీవీ ముందు కూర్చొని హాస్పిటల్లో కానీ ఒంటరిగా కానీ కూర్చొని దేవుడు నాతో మాట్లాడడా అని చెప్పని బాధతో ఉన్నటువంటి మీ ఒక్కొక్కరితో దేవుడు మాట్లాడి మీకు విడుదలను దయచేయబోతూ ఉన్నారు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఏ వాక్యాన్ని మనం చూసుకుంటున్నాము? పోయిన ఆదివారం ఏం చూసుకున్నాము? మోకాళ్ళ గురించిన ప్రార్థన. అంతకుముందు ఆదివారం దేని గురించి చూసుకున్నాము? మోకాళ్ళ గురించిన ప్రార్థన. అలాగనే ఈ రోజు కూడా మోకాళ్ళ గురించినటువంటి ప్రార్థనను మనము చూడబోతూ ఉన్నాం. ఒకవేళ మీ దగ్గరకు వచ్చి మీ మోకాలు ఎలా ఉన్నాయని చూస్తే మీ మోకాలు ఎలా ఉంటాయి? ఒకవేళ మీ దగ్గరకు వచ్చి మా మీ మోకాళ్ళని చూపించండి, మీ మోకాళ్ళని చూపించండి బ్రదర్ అని అడిగితే మీ మోకాలు ఎలా ఉన్నాయి? మీ మోకాళ్ళలో ఏదైనా మచ్చ కనపడుతుందా? మోకరించి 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 ఉండటం ద్వారా ఏదైనా మచ్చ కనపడుతుందా? ఒక రియల్ ఎస్టేట్ కలిగినటువంటి ఒక స్థలానికి వెళ్ళాను, స్థలాలు అమ్మేటువంటి స్థలానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఆఫీసులో చాలా మంది పని చేస్తున్నారు, దాదాపు వందల మంది పని చేస్తూ ఉన్నారు. వందల మంది పని చేస్తున్నటువంటి స్థలములో ఒక దగ్గర నోటీస్ బోర్డు అని రాస్తుంది. ఆ నోటీస్ బోర్డు దగ్గర ఒక ఫోటో ఉంది. ఆ ఫోటోలో యజమానుడు ఆ యొక్క తల్లి గారికి ఒక సాల్వను కప్పి ఒక వెయ్యి రూపాయలు కానుక ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఆ వెయ్యి రూపాయలు కానుక ఇస్తున్నారు, ఎందుకు ఆ యొక్క సాల్వ కప్పి ఉన్నారు అని అడిగారు. అడిగినప్పుడు అప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఈ యొక్క రియల్ ఎస్టేట్ ఆఫీసులో వందల మంది పని చేస్తున్నారు, కానీ వందల మంది పని చేస్తున్నారు, వారందరూ యాక్టివ్గా పని చేయాల, మంచి తాజాగా పని చేయాల. కానీ ఈమె మాత్రము ఈ నెల యాక్టివ్గా పనిచేస్తుంది. వచ్చే వారితో మాట్లాడటము కానీ, ఈమె ఉద్యోగంలో నడుచుకున్నటువంటి తీరిక కానీ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంది. అందుకని ఆమెను మేము ఏం చేస్తున్నాము? సన్మానిస్తున్నాము.
ఆఫీసులో వందల మంది ఉన్నారు, కానీ వందల మందిని మేము సన్మానించలేము. ఎందుకంటే ఆ వందల మంది యాక్టివ్గా లేరు, కరెక్ట్గా పని చేయలేరు. కానీ వీరు మాత్రము కరెక్ట్గా పని చేస్తుంది, ఈమె మాత్రము కరెక్ట్గా పని చేస్తుంది. అందుకని ఈమెని మేము ఏం చేస్తున్నాము? సన్మానిస్తున్నాము. సంఘములో కూడా మనము ఎలాగైనా ఉండే సన్మానము దేవుని దగ్గర నుండి, సంఘము దగ్గర నుండి రాదు. మనం ఎలాగైనా ఉండవచ్చు. ఒకవేళ సేవకుడిని మోసం చేసేవారుగా ఉండవచ్చు, దేవుణ్ణి మోసం చేసేవారుగా ఉండవచ్చు. కానీ సన్మానం అనే సమయం వచ్చినప్పుడు మనము నెట్టివేయబడతాము. దేవుని దృష్టికి మన గుర్తు రాము, దేవుని సేవకుడి యొక్క చూపుకి మన గుర్తుకి రాము. దేవుని యొక్క సేవకుడు సమయం వచ్చినప్పుడు ఎవరు కరెక్ట్ విశ్వాసి, ఎవరు కరెక్ట్ విశ్వాసి కాదు అని పక్కన పెట్టబడతారు. పరలోక రాజ్యానికి కూడా ఎవరు వెళతారో కరెక్ట్ గా ఉండేవారే వెళతారు. నటించి ఉంటే నటిస్తూ ఉండేవారు వెళ్ళరు, వేషాలు వేస్తూ ఉండేవారు వెళ్ళరు. ఒకవేళ సంఘములో నువ్వు నటిస్తూ ఉన్నా పరలోకానికి వెళతానని నీ యొక్క అపనమ్మకము అది వ్యర్థము, లేక నీ నమ్మకము అది వ్యర్థము. మనము దేవుని దగ్గర ఎలా ఉండాలి? కరెక్ట్ గా ఉండాలి. బైబిల్లో చాలా మంది మోకరించి ప్రార్థన చేశారు. అలాగనే మిషనరీస్, దేవుని సేవకులు మోకరించి ప్రార్థన చేశారు. ఆనాడు ఉన్నటువంటి భక్తులకి, ఆనాడు ఉన్నటువంటి గొప్ప గొప్ప సేవకులకి ఏ రాజకీయ వ్యక్తులు తెలియదు, ఏ రాజకీయ వ్యక్తులు తెలియదు, ఏ యొక్క దొరలు తెలియదు, ఏ యొక్క ఫారినర్స్ తెలియదు, ఎవరు తెలియదు. వారికి తెలిసినదంతా మోకరించి ప్రార్థన చేసింది. ఎవరి దగ్గరికైనా వెళ్ళి డబ్బులు అడగరు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి అయ్యా మా సంఘానికి ఇది చెయ్యండి అది చెయ్యండి అని అడగరు. వారికి తెలిసింది ఒక్కటే, ఏంటి తెలిసినది? మోకరించి ప్రార్థన చేసింది. కానీ ఇప్పుడున్న దైవ సేవకులు ఏం చేస్తున్నారో తెలిసినా? ఇప్పుడు ఉన్న విశ్వాసులు ఏం చేస్తున్నారో తెలిసినా? ఎవరు డబ్బులు ఇస్తారు, ఎవరు ఏం తీసిస్తారు అని వారి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని అయ్యా మాకు ఇది చెయ్యండి, అయ్యా మాకు ఇది సాయం చేయండి అని ఏం చేస్తున్నారండి? వారి దగ్గర వీరి దగ్గరికి వెళ్ళి చేతులు చాపుకొని ఉంటూ ఉన్నారు. ఆనాడు విశ్వాసులైనా, ఆనాడు పెద్ద పెద్ద దైవ సేవకులైనా మోకరించి ప్రార్థన చేసేవారు. వారికి డబ్బు కావాలైనా, వారికి భోజనాలు కావాలైనా, వారికి వస్తువులు కావాలైనా మోకరించి ప్రార్థన చేసేవారు.
ఒక దైవ సేవకుడు ఉన్నారు, ఆయన పేరు జేమ్స్ సంతోష్. ఆయన సమాధానం సేవ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ అనాథ ఆశ్రమం చిన్న పిల్లల యొక్క సేవ చేస్తూ ఉన్నారు. చిన్న పిల్లల యొక్క సేవ, ఆర్ఫనేజ్ ఆర్ఫనేజ్ సేవ చేస్తూ ఉన్నాడు. ఆర్ఫనేజ్ సేవ చేస్తూ ఉన్నాడు. మంచిగా జరిగిపోతూనే ఉంది. కానీ ఒక రోజు అక్కడ ఉన్నటువంటి పిల్లలకి భోజనము లేదు. అక్కడ ఉన్నటువంటి పిల్లలకి భోజనము లేదు. ఈ యొక్క సేవకుడికి ఏం చేయాలో తెలియదు, ఏం చేయాలో ఎవరిని అడగాలో తెలియదు. ఏం చేశాడంటే మోకరించాడు. మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పిల్లలు ఒకవైపు ఆకలి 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 అని అలమటిస్తూ ఉన్నారు, ఆకలి ఆకలి అని ఏడుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాటర్ వచ్చి, అయ్యా పిల్లలకు భోజనం లేదు, ఏమి చెయ్యాలంటే ప్రార్థన చెయ్యండి అని చెప్పిన ఒకే మాట, ప్రార్థన చెయ్యండి. మరలా వచ్చారు, అయ్యా పిల్లలకు భోజనం ఏం చెయ్యాలి, ప్రార్థన చెయ్యండి. ఈ సేవకుడు ఏం చేశాడు తెలిసిన, నేరుగా గదిలోనికి వెళ్ళిపోయాడు. గదిలోనికి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకొని మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఆర్ఫనేజీని ప్రారంభించమన్నావు, ఆర్ఫనేజీని ప్రారంభించినావు, మంచిగానే జరిగిపోతూ ఉంది. కానీ ఇప్పుడు పిల్లలకి భోజనంకి డబ్బు లేదు, భోజనము వారు తినేదానికి ఆహారం లేదు, ఏమి చెయ్యాలా? చేతులు పైకెత్తి మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. అటువైపు ఎక్కడో ఒక వివాహానికి, పెళ్లికి భోజనానికి ఒక క్యాటరింగ్ లో భోజనం ఆర్డర్ ఇచ్చారంట. భోజనం ఆర్డర్ ఇస్తే ఈయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క బండిలో భోజనాలంతా ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ ఉన్నటువంటి సమయంలో సరిగ్గా ఈ యొక్క ఆర్ఫనేజ్ ఉన్నటువంటి స్థలము దగ్గర ఆ బండి చాగింది. ఈ ఆర్ఫనేజ్ ఉన్న దగ్గర ఈ బండి చాగింది. ఇంకా బండి స్టార్ట్ కాలా, ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ కాలా, అక్కడ టైం అయిపోతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలిసినా, ఎవరైతే ఏ పెళ్లి వారైతే ఈ క్యాటరింగ్ కి ఆర్డర్ ఇచ్చారో వారికి ఫోన్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ కలవల. కొన్ని నిమిషముల తర్వాత, కొన్ని గంటల తర్వాత ఫోన్ కలిసింది. కలిసినప్పుడు, సార్ ఇలాగా మీరు భోజనాన్ని ఆర్డర్ ఇచ్చారు కదా, మీకు ఫోన్ చేస్తా ఉన్నాను, ఫోన్ కలవలేదు, ఇప్పుడు మేము భోజనాన్ని తీసుకొస్తున్నాము, పలానా దగ్గర ఆ బండి బ్రేక్ డౌన్ అయిపోయింది, బండి ఆగి ఉంది, ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వలేదయ్యా, సమయం అయిపోతూ ఉంది, ఏం చెయ్యాలి అని చెప్పి అడిగినప్పుడు ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు చెప్పారు, అయ్యా ఈ గంటకి మేము భోజనం తెచ్చినా తినేవారు లేరు, మేము భోజనాన్ని వేరే దగ్గర రెడీ చేసేసాం, మీరు ఏం చేస్తారంటే మీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తానే, ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఆర్ఫనేజో లేక బీదులు ఏదైనా కనిపిస్తే వారికి మీ భోజనాన్ని తీసుకుని వెళ్ళి మా పేరిట మీరు పంచండి, మా పేరిట ఇవ్వండి అని చెప్పారంట. బయటికి దిగారంట. బయటికి దిగి దిగి చూస్తే ఎదురుగా ఆర్ఫనేజ్ ఉంది. ఇదిగో ఇక్కడ ఉంది కదా ఆర్ఫనేజ్, మనం ఇక్కడ భోజనం ఇద్దామని ఆ డబ్బులన్నీ కిందకి దింపి గేటు తట్టారు. అమ్మా మేము పలానా దగ్గరికి పెళ్లికి భోజనాన్ని తీసుకుని వెళ్ళాలా, కానీ మా బండి బ్రేక్ డౌన్ అయింది, ఆ పెళ్లి వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవరికైనా ఇచ్చేయమని చెప్పారు. ఎదురుగా చూస్తే ఆర్ఫనేజ్ కనిపి కనిపించింది, మీకు భోజనం ఇస్తాము తీసుకుంటారని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారంట తీసుకెళ్ళండి అని. తీసుకుని వెళ్ళి చూస్తే మంచి చికెన్ కలిగిన భోజనం. చూసారా? మోకాలి యొక్క ప్రార్థన, మోకరించి చేసిన ప్రార్థన దేవుడు ఏం చేశాడండి? చిన్న బిడ్డల యొక్క ఆకలిని దేవుడు తీర్చాడు. చిన్న పిల్లల యొక్క ఆకలిని దేవుడు తీర్చాడు. ఈరోజు నీ యొక్క ఆకలిని దేవుడు తీర్చలేడా? చూద్దామండి, బైబిల్ వాక్యాన్ని మనం చూద్దాం. Praise the Lord. Bible వాక్యాన్ని మనం చూద్దాం. మొదటిగా మార్కు సువార్త పదవ అధ్యాయం, మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభై వచనం. మార్కు సువార్త ఒకటి నలభై.
ఒక కుష్ఠరోగి
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మా మోకాలు ఉన్ని, నీకిష్టమైతే
ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు ఊని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని
నన్ను శుద్ధినిగా చేయగలవా అని ఆయనతో చెప్పి ఆయనను ఆ వేడుకొనగా ఆయన కనికరపడి ఆ చాలండి.
అని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి.
ఇక్కడ ఒక కుష్ఠరోగిని మనం చేస్తున్నాం. ఎవరు చేస్తున్నాము? ఎవరు చేస్తున్నాం? ఒక కుష్ఠరోగి కలిగిన ఒక మనిషి. కుష్ఠరోగి ఎలా ఉంటారు? మా కుష్ఠరోగి ఎలా ఉంటారు చెప్పగలరా? కుష్ఠరోగి ఎలా ఉంటారు? చేతులు ఆ వేళ్ళు ఎలా ఉంటాయి? ముడుచుకొని పోయి ఉంటాయి. వేళ్ళు ముడుచుకొని పోయి ఉంటాయి. కాళ్ళు వేళ్ళు కూడా ముడుచుకొని పోయి ఉంటుంది. ఆ ముక్కు ఆ తగ్గిపోయి ఉంటుంది. తర్వాత వారిని చూసేదానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకొకటి, వారి యొక్క తల నుండి కాళ్ళు వరకు ఎలా ఉంటుందంటే కురుపులు ఉంటాయి, కురుపులు ఉంటాయి. ఒక్క స్థలము కూడా ఖాళీగా కనిపించదు. అందుకని ఎక్కడెక్కడ ఏం చేస్తుంటారంటే వాళ్ళు గుడ్డ కట్టుకొని ఉంటారు. ఎందుకు అంటే ఆ దుర్వాసన బయటికి రాకుండా ఉండాలని వారు ఏం చేస్తుంటారు? గుడ్డ కట్టుకొని ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కుష్ఠ రోగి కలిగిన ఒక మనిషి ఎక్కడికి వస్తున్నాడు? యేసు ప్రభు దగ్గరకు వస్తున్నాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నాడు? అమ్మా నిలబడి ఉన్నాడా లేక ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు? మోకరించాడా, నిలబడి ఉన్నాడా? మోకరించాడు. మోకరించగలడా? మోకరించగలడా? మోకాలు వేయలేడు. ఎందుకంటే ఆ మోకరించే స్థలం దగ్గర కూడా గాయాలు ఉంటాయి, పుండులు ఉంటాయి, బాధ ఉంటుంది, నొప్పి ఉంటుంది. కానీ తను ఏం చేశాడండి? మోకరించాడు. నొప్పిని చూడలా, దాని యొక్క బలహీనతను చూడలా, నేను ఎలాగైనా సరే దేవుడి దగ్గర స్వస్థత పొందుకోవాలా అని చెప్పని మోకరించి యేసయ్య దగ్గర అడుగుతూ ఉన్నాడు. మనకి చిన్న బలహీనత వస్తే ఏం చేస్తాము? చిన్న బలహీనత వస్తే ప్రార్థన చేసేది ఆపేస్తాం. చిన్న బలహీనత వస్తే చర్చికి వచ్చేది ఆపేస్తాం. చిన్న బలహీనత వస్తే ఉపవాసములు ఉండేది ఆపేస్తాం. చిన్న బలహీనతలు ఉంటే దేవుడి దగ్గరికి వచ్చేటువంటి కార్యాలని ఆపేస్తాం. కానీ ఇతడు కుష్ఠరోగి, వ్యాధి కలిగిన వ్యక్తి, బలహీనత కలిగిన వ్యక్తి. కానీ ఇతడు ఏం చేస్తున్నాడు? వచ్చి మోకరిస్తున్నాడు, మోకరిస్తున్నాడు. ప్రభా మీ చిత్తమైతే నన్ను బాగు చేయండి. ప్రియా సహోదరి సహోదరుడా, యేసయ్య ముందు వచ్చి మోకరించాడు. మోకరించినప్పుడు యేసయ్య ఆ దృశ్యాన్ని చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి, అయ్యో నా ముందు మోకరిస్తున్నాడే, నా ముందు తన్ను తాను తగ్గించుకుంటున్నాడే అని ఏం చేస్తున్నాడు? యేసయ్య కనికర పడి అతనిని తాకి స్వస్థపరిచాడు, అతనిని తాకి బాగు చేశాడు. ఈరోజు నీవు నేను, నీ ఇంటిలో ఎంతో సమస్య ఉండవచ్చు, మీ ఇంటిలో కొండలాంటి కష్టాలు ఉండవచ్చు. మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనకి ప్రతిఫలం దయచేస్తాడు. మోకరించి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి శక్తిని దేవుడిస్తాడు. రెండవదిగా మరొక వ్యక్తిని మనం చూద్దామండి. రెండవదిగా అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము అరవై వచనం. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయం అరవై వచనం. Praise the Lord.
అతడు మోకాళ్ళూని,
అతడు మోకాలుని, ప్రభువా,
ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను పలికెను.
ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికేను. చాలండి. రెండవదిగా మరొక వ్యక్తిని మనం చూస్తున్నాం. మా అందరి వాక్యం వింటున్నారా? అందరు నా వైపు చూడండి. Praise the Lord. రెండవదిగా మరో వ్యక్తిని చూస్తున్నా. ఎవరు?
ఆయన పేరు ఏం పేరు? ఆయన పేరు స్తెఫను. స్తెఫను మోకరించి ఇంకా కొన్ని నిమిషాలలో స్తెఫను మీద రాయిని విసిరేశారు, రాయిని వేశారు. ఇతను సావబోతూ ఉన్నాడు, చనిపోబోతూ ఉన్నాడు. చనిపోబోతున్నటువంటి సమయంలో స్తెఫను మోకరించి ఏం చేస్తున్నాడు? ప్రభువా, వీరి మీదకి ఈ పాపము మోపముకు, ఈ పాపము రానియద్దయ్యా, వీరిని క్షమించు అని మోకరించి స్తెఫను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. స్తెఫనుకి ఒక అలవాటు ఉంది. ప్రార్థన అంటే మోకరించే అలవాటు. ప్రార్థన చేస్తే నేను మోకాలేస్తా, నేను చచ్చిపోయే ముందు కూడా మోకరిస్తా అని తన యొక్క అలవాటును చచ్చిపోయే ముందు కూడా చూపిస్తూ ఉంటూ ఉన్నాడు. నువ్వెలా ఉన్నా? స్తెఫను చనిపోయే ముందు, చనిపోయే సమయంలో కూడా మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ మోకరించి అలవాటు కలిగి ఉన్నావా? మోకరిస్తున్నావా? మోకాలు ప్రార్థన నీకుందా? మోకాలి యొక్క అనుభవము నీకుందా? మోకరించి ప్రార్థన చేసే అలవాటు నీకుందా? స్తెఫనుకి ఒక మంచి అలవాటు ఉంది. ఏం అలవాటు అండి? మోకరించి ఏదైనా సరే దేవుడి దగ్గర ప్రార్థించేటప్పుడైనా, దేవుడి దగ్గర తన కార్యాలు చెప్పుకునేటప్పుడైనా, లేక ఇతరుల కొరకు ప్రార్థించేటప్పుడైనా ప్రార్థన చేసే అలవాటు నీలో ఉందా? మోకరించి ప్రార్థన చేసే అలవాటు స్తెఫనుకుంది. మోకరించి ప్రార్థన చేసే అలవాటు ఈ కుష్ఠరోగికి ఉంది. ఒకవేళ ఇతడు విశ్వాసిగా ఉండుండవచ్చు, లేదంటే ఒకవేళ పెద్దవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇతనికి తెలిసి ఉండుండవచ్చు. ఎందుకంటే మోకరించి అలవాటు పెద్దవాళ్ళకి మనం ఇచ్చే మర్యాద, పెద్దవాళ్ళకి మనం మనం ఇచ్చేటువంటి ఘనత, పెద్దవాళ్ళకి మనం ఇచ్చేటువంటి ఘనత కలిగిన కార్యము. ఒకవేళ ఈ కుష్ఠరోగికి తెలుసుకుని ఉంటాడేమో, ఈ కుష్ఠరోగి తెలుసుకుని ఉంటాడేమో, అయ్యో యేసయ్య దగ్గరికి మనం వెళుతున్నాము, ఆయన గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు, ప్రభావము కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, ఆ దేవుని దగ్గరికి మనం వెళుతున్నాము, నాకు కావలసిన అవసరత నిలువు మోకాల మీద ఉండి ఆయన నన్ను నేను నేను ఆయనకు అప్పగించితేనే నేను బాగుపడతాను అని అనుకున్నాడేమో. నీకిచ్చిన వాగ్దానం, నీకిచ్చిన మేలులు, నీకిచ్చిన దర్శనము నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి.
నీ కొరకు దేవుని సేవకులు చెయ్యొచ్చు, నీ కొరకు వేరే ఎవరో నిలువు మోకలేసి ప్రార్థన చెయ్యొచ్చు. కానీ ఆ ప్రార్థన కంటే నీవు నీ అవసరతల కొరకు నిలువు మోకాలేసి ప్రార్థన చేస్తే దేవుడు దానికి కావలసిన ప్రతిఫలాన్ని దయచేస్తాడు. అందరమే కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందామా? అందరమే కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. బైబిల్లో ఇంతకు ముందు ముగ్గురిని చూపించాను. అలాగనే పోయిన వారం ఇద్దరిని చూపించాను. ఈరోజు ఇద్దరిని మీకు చూపించాను. కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి మోకరించి, అయ్యా మీ చిత్తమైతే నన్ను శుద్ధుడిగా చేయుము ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బతిమలాడుకుంటున్నాడు. యేసయ్య కనికరపడి అతని మీద చేతులుంచి స్వస్థతను దేవుడిచ్చాడు. స్తెఫను దేవుని సేవ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్న సమయంలో స్తెఫను పట్టుకొని తీసుకుని వచ్చి, ఈడ్చుకుని వచ్చి సమాజం ముందు నిలబెట్టి అతనిని సంపటానికి సంపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. స్తెఫను దర్శనాలు చూస్తున్నాడు. ఆ దర్శనం వాళ్ళతో చెబుతూ ఉన్నాడు, ఇదిగో ఆకాశము నా వైపు తెరవబడి ఉంది, దేవుని దూతలు దేవుడు లేచి నిలబడుట నేను చూస్తున్నాను. పరలోకం యొక్క దర్శనం చెబుతూ ఉండగా చెవులను మూసుకున్నారు, రాళ్ళు చేతికి తీసుకున్నారు, విసిరేస్తూ ఉన్నారు. తల మీద తగులుతున్నాయి, ముఖం మీద తగులుతున్నాయి, తల వెనక భాగములో, ముందు భాగములో, అలాగనే గుండె దగ్గర, వీపున, కాళ్ళు, చేతులు, అతను మోకరించిన ప్రతి స్థలంలో తగులుతూ ఉన్నారు. అయినా అతడు వేసిన మోకాల నుండి వెనకంజ వెయ్యలేదు. చంపుతున్నారు, రాళ్ళు విసిరేస్తున్నారు, రాళ్ళు తగులుతూ ఉన్నాయి, నొప్పి పుడుతుంది, కళ్ళలో తగులుతున్నాయి, ముక్కులు తగులుతున్నాయి, చేతులు తగులుతున్నాయి, కడుపు దగ్గర తగులుతున్నాయి.
అయినా రక్తము కారుతా ఉంది, రక్తము కారుతా ఉంది. మోకరించిన దాంట్లో నుంచి లగవల, రక్తం కారుతా ఉంది, రక్తము కారుతా ఉంది, రక్తము కారుతా ఉంది. నిలువు మోకాల మీద ప్రభా నా మీద రాళ్ళు విసిరేసి నన్ను చంపుతున్న వీరి మీదకి ఆ పాపము రానియద్దయ్యా, ఆ పాపము రానియద్దు, వారిని క్షమించు, క్షమించు, క్షమించు అని దేవుని వేడుకుంటూ ఉన్నాడు. ఆ నిలువు మోకాల మీదనే ఉండి అలాగనే కింద పడి చచ్చిపోయాడు. స్తెఫను పడి చచ్చిపోలా, నిలువు మోకాల మీదనే ప్రాణము పోయింది, నిలువు మోకాల మీదనే ప్రాణం పోయింది, చనిపోయాడు. ఎప్పుడైతే స్తెఫను నిలువు మోకాల మీద ఉండి చనిపోయాడో, ప్రాణం పోయిన వెంటనే ఆ నిలువు మోకాళ్ళలో నుంచి అలాగనే పడి పడిపోయాడు. అప్పుడు అనుకున్నారు స్తెఫను చనిపోయాడని. అందరూ బాధపడ్డారు, అయ్యో నిలువు మోకాల మీదనే తన జీవితాన్ని అర్పించిన పరిశుద్ధుడిని మనం చంపామే, నిలువు మోకాల మీదనే తన జీవితాన్ని అప్పగించిన యేసయ్య కొరకు తన జీవితాన్ని అర్పించిన పరిశుద్ధుడిని చంపామే, గుండెలను బాదుకున్నారు. అలాంటి పట్టుదల కలిగిన నిలువు మోకాలు నీకు నాకు కావాలి, నీకు నాకు కావాలి. ఎంత ధన్యత చూడండి. యేసయ్య మీద, దేవుని మీద, ప్రభు మీద స్తెఫను పెట్టిన ఎంత నమ్మకము, ఎంత నమ్మకాన్ని పెట్టుకుని ఉన్నాడు. యేసయ్య మీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. స్తెఫను వలె, ఆ యొక్క నాయన కుష్ఠరోగి వలె మేము కూడా మోకరించి ప్రార్థన చేసే అలవాటు మీరు మాకు దయచేయండి. మమ్మల్ని మీరు దీవించండి, మమ్మల్ని మీరు ఆశీర్వదించండి. మీ కృప మాకు దయచేయండి, మీ ఆశీర్వాదములు మాకు దయచేయండి. మీరే తోడుగా ఉండి ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.